నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. RMP వైద్యం వికటించి రైతు మృతి, నివాళులు అర్పించిన ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెన బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని అధికారులకు ఆదేశం. మోటారు వాహనాల సంబంధిత చట్టాలపై వినుకొండలో అవగాహన సదస్సు, అవగాహన కల్పించిన జిల్లా సెషన్ జడ్జ్ పార్థసారథి. విద్యుత్ ఘాతంతో ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ కు తీవ్ర గాయాలు, ఎల్సీ ఇవ్వటంతోనే లైన్ కి వెళ్లి ప్రమాదానికి గురైనట్లు ప్రచారం, వివరణ ఇచ్చిన డీఈ. RMP వైద్యుడు చేసిన వైద్యం వికటించి రైతు మృతి చెందిన ఈ సంఘటన నూజెండ్ల మండలంలో చోటు చేసుకుంది. రవ్వవరం పంచాయతీలోని గుర్రిపాలెం గ్రామానికి చెందిన తాటి శ్రీనివాసరావు కాలికి ఉన్న చిన్న కురుపు కారణంగా గ్రామంలోని RMP వైద్యుడు మల్లికార్జునరెడ్డి వద్దకు చికిత్స నిమిత్తం వెళ్లగా సదరు వైద్యుడు ఇంజెక్షన్ ఇచ్చాడు. దీంతో తాటి శ్రీనివాసరావుకు ఒళ్లంతా బొబ్బలు రావడంతో హుటాహుటిన వినుకొండలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలిస్తుండగా మృతి చెందాడు. RMP చేసిన వైద్యం వికటించి తాటి శ్రీనివాసరావు మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు. మృతదేహాన్ని వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. విషయం తెలుసుకున్న వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి మృతదేహాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. ఆరోగ్యంగా ఉన్న రైతు కూలి తాటి శ్రీనివాసరావు చిన్న కురుపు వైద్యం కోసం వెళ్లి RMP వైద్యానికి అన్యాయంగా బలయ్యాడని ఆవేదన వ్యక్తం చేశారు. RMP మల్లికార్జునరెడ్డి ఎక్స్పైర్ అయిన ఇంజెక్షన్ ఇవ్వటం అసమర్థతతోనే శ్రీనివాసరావు మృతి చెందాడని ఆరోపించారు. ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయాలని అధికారులకు ఆదేశించారు. RMP నిర్వాకంతో రైతు మృతి బాధాకరమని, RMP పరారవ్వటంపై అనుమానం వ్యక్తం చేస్తూ కఠినంగా శిక్షించాలని మాజీ ఎమ్మెల్యే మక్కెన డిమాండ్ చేశారు. వినుకొండ ఆర్ఎంపీలందరి అర్హతలపై ఒకసారి విచారించాలని జనసేన నాయకులు నాగశ్రీను ఎమ్మెల్యే జీవి దృష్టికి తీసుకెళ్లారు. మృతుడికి భార్య ఆదిలక్ష్మితో పాటుగా ముగ్గురు ఆడపిల్లలు, ఒక కుమారుడు ఉన్నారు.
తాటి శ్రీనివాసరావు ఒక బీసీ రైతు కూలి. చాలా బాధాకరం. ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, నలుగురు బిడ్డలు ఉన్నటువంటి తాటి శ్రీనివాసరావు అన్యాయంగా బలైపోయాడు. ఒక RMP doctor అసమర్థత వలన, మల్లికార్జున రెడ్డి రవ్వారం ఆర్ఎంపీ డాక్టర్ యొక్క అసమర్థత వలన ఒక నిండు ప్రాణం బలిగొన్నాడు బలిగొన్నాడు. ఈరోజు ఒక చిన్న విషయానికి ఎక్స్పైర్డ్ అయినటువంటి డేటు మందులు వాడినందు వాడి ఒక ఇంజక్షన్ చేసి ఎక్స్పైర్డ్ అయిన ఇంజక్షన్ ఎలా చేస్తాడు? ఈరోజు తాటి శ్రీనివాసరావు సావుకి కారణమైనటువంటి ఆ ఇంజక్షన్ ఆ ఆర్ఎంపీ డాక్టర్ మల్లికార్జున రెడ్డి నిర్వాహకం వలన ఒక నిండు ప్రాణం బలైపోయింది. నలుగురు బిడ్డలు ఈరోజు రోడ్డున పడ్డారు. ఇలాంటి ఆర్ఎంపీల వలన వ్యవస్థకే మచ్చ వస్తూ ఉంది. ఆడేమీ సీరియస్ జబ్బు లేదు పేషెంట్కి, కాలికొన్నటువంటి చిన్న చిన్న కురుపుకి ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు. ఆరోగ్యంగా ఉన్న అతను అప్పటిదాకా పొలం వెళ్ళి మేకలు మేపుకొని కూడా వచ్చినటువంటి శ్రీనివాసరావు ఒక పేద కుటుంబానికి చెందిన వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, యువకుడు, ఇలాంటి వ్యక్తిని అన్యాయంగా ఆర్ఎంపీ బలిగొన్నాడు. ఆర్ఎంపీ చేసినటువంటి ఇంజక్షన్ వల్లనే చేసిన ఐదు నిమిషాల్లో చనిపోయాడని ఈరోజు ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు. మరి మల్లికార్జున రెడ్డి మీద గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. దీన్ని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని, బాధితుల కుటుంబానికి న్యాయం జరగాలని, తప్పు చేసిన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని అధికారుల్ని ఆదేశిస్తున్నాం.
ఓకేనా? అంటే ఆ బాబుని చూస్తే నిండా ముప్పై ఐదేళ్ల వయసు లేదు, ఆ అమ్మాయికి ముప్పై సంవత్సరాలు, భార్యకి నలుగురు బిడ్డలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక పిల్లవాడు. ఈ రోజున ఒక కురుపు చిన్నది, ఆ కాలి గాయం కూడా మేము మేమే ఎమ్మెల్యేగా చూడటం జరిగింది. కాలికి చిన్న కురుపు ఉంటే అప్పుడు దాకా మేకలు మేపుకొని వచ్చినటువంటి వ్యక్తికి చిన్న ఏదైనా డ్రెస్సింగ్ చేసి పంపిస్తే పోయేదానికి ఒక ఇంజక్షన్ చేశాడు. ఆ ఇంజక్షన్ చేస్తే అప్పటికప్పుడే కుప్పకూలిపోయాడు. మళ్ళీ వేరే హాస్పిటల్ తీసుకొచ్చే లోపు చనిపోయాడు. అసలు ఆ ఇంజక్షన్ ఏమి ఇంజక్షను, దాన్ని బయట పెట్టడం లేదు. ఇప్పుడు ఈ ఆర్ఎంపీ మల్లికార్జున రెడ్డి అనే ఆర్ఎంపీ కుర్రోడు పరారులో ఉన్నాడు. అసలు నీకు భయం ఏంటి? నువ్వు ప్రజలకు వైద్యం చేసేవాడు, నువ్వు ఏ తప్పు చేయకపోతే నిష్పక్షపాతం ఉండు ప్రజల్లో, నీ బాధ్యత ఉంది కదా. నువ్వు చేసిన ఇంజక్షన్ ఏంటి? మేము అడుగుతుంది ఏంటంటే అది ఎక్స్పైరీ డేట్ అయిన ఇంజక్షనా, లేకపోతే నువ్వు చేయకుండా ఇంజక్షన్లు ఏమైనా చేస్తున్నావా?
ఈ మధ్యకాలంలో రకరకాల వినుకొండ ప్రాంతంలో గతంలో ఆ భూతం ఇంకా పోలేదయ్యా. ఇప్పటికైనా జరిగినటువంటి కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వ పరంగా అదేవిధంగా బ్రహ్మ తప్పనిసరిగా వారికి న్యాయం జరగాలని మేము ఎమ్మెల్యే గారిని మిగతా వారిని కూడా డిమాండ్ చేస్తామన్నాం. అదేవిధంగా అతన్ని ఏ ఎవరైతే ఇప్పుడు నిందితుడున్నాడో అతన్ని కఠినంగా శిక్షించాలని కోరుతామన్నా. ఎంత బాధ అండి అసలు పారిపోవటం ఏందండి? నిత్యం ప్రజలకు వైద్యం చేయాల్సినటువంటి ఒక ఆర్ఎంపీ డాక్టరు ఏ తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయారు? ఆ మల్లికార్జున రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరిపించి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
అధికారులు ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు కోరుతా ఉన్నా.
అలాగే వినుకొండలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్లని మొత్తానికి వాళ్ళకి ఏ సర్టిఫికేట్లు ఉన్నాయో అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారి చేత నిష్పాక్షంగా చేపించి.
వినుకొండ పట్టణం ముండ్లమూరు డౌన్ లో ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ఉన్న పట్టణానికి చెందిన మాదాల సురేష్ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాల పాలైన క్షతగాత్రుణ్ణి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మాదాల సురేష్ బ్రోకర్ ఆఫీసులో విధులు నిర్వహిస్తున్నాడని సమాచారం. ప్రమాదంలో ప్రాణహాని లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు క్షతగాత్రులు మాదాల సురేష్ ని పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే వైద్యులకు సూచించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలోని జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో మోటారు వాహనాల సంబంధిత చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సెషన్ జడ్జి వైవిఎస్ బీజీ పార్థసారథితో పాటుగా స్థానిక జూనియర్ సివిల్ జడ్జి మహతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని, శిక్షార్హమని తెలిపారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలన్నారు. చాలా మంది ద్విచక్ర వాహనాలకు ఇన్సూరెన్స్ చేయించక నిర్లక్ష్యం చేస్తుంటారని, సెల్ ఫోన్ కు రీఛార్జ్ మర్చిపోరు గాని ఇన్సూరెన్స్ ఎలా మర్చిపోతున్నారని ప్రశ్నించారు. ఇకనైనా వాహనదారులు తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు పాటిస్తూ రవాణా సూత్రాలతో వాహనాలు నడపాలని సూచిస్తూ మైనర్ డ్రైవింగ్ ప్రమాద నివారణ తల్లిదండ్రులదేనని గుర్తు చేస్తూ కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. ద్విచక్ర వాహనాల ప్రమాదాల నివారణలో కీలకమైన హెల్మెట్ ధరించటం ముఖ్యమని చెప్తూ మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు న్యాయవాది ముప్పాళ్ల జ్ఞానేశ్వరరావు ఇరవై తొమ్మిది వేల రూపాయల విలువ చేసే హెల్మెట్లను అందజేయగా స్థానిక urban C I Sambasivarao, rural C I Sudhakar సమక్షంలో పలువురికి న్యాయమూర్తులు అందజేశారు. ఈ సందర్భంగా జ్ఞానేశ్వరరావును అభినందించారు.
కానీ అల్టిమేట్గా ముందుకెళ్ళిన తర్వాత ప్రమాదం జరిగితే ఎవరిది బాధ్యత? పోలీసులు కాదు కదా. వాళ్ళు చూస్తారు, చెప్తారు, మనం వినట్లా. చట్టాలు చెప్తున్నాయి, నాలుగు సంవత్సరాలు దాటిన పిల్లల్ని బండి ఎక్కించుకున్నా కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, వాళ్ళకు కూడా పెట్టాలి. మనం పెడుతున్నామా? పెట్టట్లా. ఒక మోటార్ సైకిల్ని ఏం చేస్తున్నాం అంటే ఒక చిన్న ఆటో కూడా కాదు, ట్యాక్సీ ఆరు ఏడు ఎక్కించి తీసుకుపోతున్నారు. ఇద్దరు చిన్నపిల్లలు మధ్యలో పెడుతున్నారు, నిద్రపోతున్నారు. తర్వాత ప్రమాదం జరిగినప్పుడు ఆ జరిగింది, ఇలా జరిగింది, ప్రమాదం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది ఏడుస్తూ పేపర్లో ఫోటోలు వేస్తే ఎవరు ఏం చేయగలుగుతారు? మన జాగ్రత్త మనం తీసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కదా. చట్టం చెబుతుంది, ఆ చట్టం చెప్పకపోయినా కామన్ సెన్స్ కదా. మన జాగ్రత్త మనం తీసుకోవాలి. సెల్ ఫోన్లో రీఛార్జ్ అయితే మర్చిపోతున్నామా? అది వెంట వెంటనే వాడు మెసేజ్ ఇస్తాడు, గుర్తు చేస్తాడు. వీళ్ళు మెసేజ్లు పంపిస్తున్నారు ఇన్సూరెన్స్ కంపెనీ కూడా. మనం ఎందుకు చూడట్లేదు అంటే కొంచెం మనలో నిర్లక్ష్యం ఉంది. ఆ నిర్లక్ష్యం వచ్చినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు చాలా అన్యాయం జరిగిపోయిందని బాధపడుతూ ఎవరు మాకేం చేయలేదంటే ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు ఏం చేయరు. మన జాగ్రత్త మనం పడాలి. చిన్న విషయం, ఒకసారి హెల్మెట్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్ చేయించండి, దానివల్ల మీకు సుఖం, ఎదుటివాడికి ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు. డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్లు ఏమనంటే మర్చిపోయి ఉంటారు. ఇందులో ఆటో నడిపే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా ఇక్కడ? ఈ టిఫిన్ సెంటర్కి వచ్చి ఆయన వెళ్ళిపోతాడు వెళ్తాడు, వాళ్ళకి సంబంధం లేదు, మన బాధ మనదే. వాళ్ళైతే మరీ ఘోరం, టర్నింగ్లో సైడ్గా ఆపుతారు. ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం చెప్తామని, వెనకాల వచ్చేవాడికి ఏం కనపడదు. పైనుంచి మనం ఓవర్టేక్ చేయాలి, ఈ లోపల ఎదుటివాడు గుద్దేస్తాడు. మనిషి కనపడితే ఆపేస్తారు, వెనకాల వాడు గుద్దేయడానికి. ఆటో డ్రైవర్లు ఉంటే కొంచెం ఆ పద్ధతి మానుకోండి. ఇప్పుడు ఎవరైనా ఉంటే మీరు కూడా మీ పక్క వాళ్ళకి చెప్పండి. మనం చెప్పే ఉంటే లోకు కడతారు, మంచి చెప్తే ఎప్పుడు వేళకోళం ఉంటుంది. కానీ ఒకసారి జరిగే బాధ చూస్తే రోజు అయ్యో ఇంత పరిస్థితి ఉన్నప్పుడు మనం చిన్నపుచ్చుకోవట్లే. నేను రోజు కోర్టులో చూస్తే ఏడెనిమిది కేసులు ఇన్సూరెన్స్ లేక వాయిదా వేస్తాను. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుకున్నాను, నేను కట్టలేను అంటాడు, ఏం చేస్తారని. అల్టిమేట్గా జైల్లో పెడతారు. జైల్లో పెట్టిన కుటుంబానికి జరిగే నష్టం ఏమి జరగదు కదా. అంటే ఆర్థికంగా కొంచెం అసలు కోర్టులో మేమిచ్చే కాంపన్సేషన్ రీజనబుల్గా సరిపోదు, జరిగే నష్టానికి దానికి సరిపోదు. కానీ అయినా మరి యాభై వేలు ఇరవై వేలు అంటే ఆ కుటుంబాలు ఏమవుతాయి? మనకే తేడా వస్తే మన కుటుంబం ఏంటి? రేపు పొద్దుట ఇలాంటి వాడు వచ్చి మన గుద్దుతాడు. గుద్ది మనకి ప్రమాదం జరిగిన రోజు వ్యవస్థ అంతా దుర్మార్గంగా ఉంది, అన్యాయం జరిగిపోయింది, నిర్లక్ష్యంగా ఉన్నారు, పోలీసులు ఏం చేయట్లేదు, కోర్టులు ఏం చేయట్లేదు అంటారు. మన జాగ్రత్త మనం ఎందుకు తీసుకోకూడదు? మనకి బాధ్యత ఉంది కదా. మనకి రైట్ ఒకటే కాదు, డ్యూటీ కూడా ఉంది. మన డ్యూటీ మనం ఇంప్లిమెంట్ చేయాలి. చెయ్యండి, కొంచెం సీరియస్గా తీసుకోండి, చెప్పండి. ఇంతమంది మేము ఈ మీటింగ్ పెట్టినప్పుడు ఒక్కరు చేసినా పర్వాలేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇంప్లిమెంట్ చేస్తున్నానని మీకు చెప్తున్నాను. నేనైతే హెల్మెట్ పెట్టుకోవడానికి నాకు ఇబ్బంది అనిపిస్తే నేను నడిచి వెళ్తాను, లేకపోతే ఆటో ఎక్కుతా. మీకు కారు ఉందంటారు, అది కూడా అక్కడ కిరాణా కొట్టుకు నేను కారులో వెళ్ళాను కదా. నేను కొనుక్కున్నాను, నేను ఫాలో అవుతున్నాను, మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను ఫాలో అవ్వకపోతే చెప్పను. చట్టం కోసం కాదు, కానీ రోజు చూస్తే బాధ వేస్తుంది. ఇన్ని కుటుంబాలు ఇలా జరుగుతుంటే, నిన్న యాక్సిడెంట్ జరిగితే ఎలాగా? ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టడానికి మనుషులకి కుదురుగా ఉండట్లేదు. వెళ్ళిపోతున్న ప్రతిదీ హడావిడే.
సెల్ ఫోన్ ఒకటి చెవుల దగ్గర ఇలా పెట్టుకుని వెళ్ళిపోతున్నారు వంకరగా. వాళ్ళకి ప్రమాదం, ఎదుటి వాళ్ళకి ప్రమాదం. కొంచెం ఆలోచించండి. ప్రతి మనిషి మన ప్రయత్నం మనం చేద్దాం. హెల్మెట్ అనేది కంపల్సరీగా అందరూ కొనుక్కోండి, మ్యాండేటరీ చేస్తారు. పోలీసులను తప్పించుకుందామని ఆలోచించుకోండి. యమధర్మరాజు చేతిలో తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. పోలీసులు మన ఏం చేయరు, ఎందుకంటే వాళ్ళు కూడా సెల్ ఫోన్లో పెడుతున్నారు. మీరు బండి అమ్మే వరకు ఈ బ్యాగ్ గవర్నమెంట్కి రాదు ఫైన్లు. మీరు బండి రికార్డెడ్గా అమ్మరు, ఎవరెవరు కొనుక్కున్నా ఎవరు అమ్మినా కూడా అనాథరైజ్డ్గా అమ్మేస్తారు. అందుకని అవి ఏమీ జరగవు. కానీ అది పోలీసుల కోసం కాదు, కోర్టుల కోసం కాదు, మీకోసం, మన కోసం. కొంచెం అందరూ ప్రయత్నం చేయండి. మా ఉద్దేశం అంతే. ఈ మీటింగ్ పెట్టడం మిమ్మల్ని బాధ పెట్టడానికి గల కారణం ఒకటే, మంచి పని కోసం బాధ పెట్టడంలో తప్పులేదు. ఏంటంటే నేను చెప్పినా కూడా ఇందులో కొంతమందికి వేళాకోళంగా ఉంటుంది, పనికిమాలిన మీటింగ్ ఇట్టారు వాళ్ళ పనులు చేసుకోవచ్చు కదా అని. ఇది పనికిమాలిన మీటింగ్ కాదు, మేము గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాం. రోజు చూస్తున్న యాక్సిడెంట్ ఆ ఓపీలు చెప్పేటప్పుడు చూస్తే వాళ్ళు పడే బాధ చూస్తే ఏంటి ఇంతలా పరిస్థితి ఉంది. అందుకని ఒక మాట చెప్పాలని ఉద్దేశంతో వచ్చాం, సదుద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం. ఒక్కలైనా మారండి, అందరూ మారితే మంచిది. హెల్మెట్ అనేది కంపల్సరీగా కొనుక్కోండి, ప్రయత్నం చేయండి. సార్ ప్రయత్నం చేస్తారు, వ్యవస్థ బాగుంటుంది, అందరి కుటుంబాలు యాక్సిడెంట్ల నుంచి తప్పించుకోవాలని కోరుకుంటూ సార్ మీ అందరికీ thank you sir. ఇబ్బంది పెట్టాం ఏమనుకోకండి. అడ్వకేట్స్ కూడా అంతే, నేను పేరు పేరు చెప్పడం కాదు, అడ్వకేట్స్.
వినుకొండ పట్టణంలోని పాత ఎల్ఐసి బిల్డింగ్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగి ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు తెలిపిన వివరాల మేరకు ద్విచక్ర వాహనాన్ని ఫోర్ వీలర్ ఆటో ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం పట్టణంలోని ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. విద్యుత్ ఘాతంతో ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ కి తీవ్ర గాయాలయ్యాయి. బొల్లాపల్లి మండలం రేమిడిచెర్ల సెషన్ పరిధిలో ఓ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వద్ద విద్యుత్ నిలుపుదల చేసే క్రమంలో ఒక్కసారిగా విద్యుత్ సరఫరా జరిగి కృష్ణానాయక్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఈ ప్రమాదంలో రెండు చేతులు, రెండు కాళ్లకు తీవ్రంగా గాయాలయ్యాయి. హుటాహుటిన వినుకొండ ఆసుపత్రికి తరలించి పరిస్థితి విషమంగా మారటంతో మంగళగిరిలోని ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిన్న సాయంత్రం ఈ ప్రమాదం జరిగిందని విచారణ నిమిత్తం వినుకొండకు వచ్చిన డిఈ శ్రీనివాసరావు వివరాలను వెల్లడించారు. ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ కు తమకు ఎటువంటి సంబంధం లేదని, పవర్ టెస్టింగ్ లో భాగంగా ఇలా జరిగిందని, కృష్ణానాయక్ తో సహా మరొకరు బాద్రీ నాయకులు నిత్యం ఇదే పని చేస్తుంటారని, సదరు వ్యక్తులపై డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకుంటామని, గాయపడ్డ కృష్ణానాయక్ డిపార్ట్మెంట్ పరంగా అందాల్సిన సహాయంపై చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే సదరు private electrician Krishna A E L C ఇవ్వటంతోనే line కి వెళ్లాడని రికార్డులోనూ ప్రమాద సమయంలో ఎల్సీ ఇచ్చినట్లు నమోదు చేసినట్లు ప్రచారంలో ఉండగా ఇదే విషయంపై డిఈ స్పందించారు. ఎవరు తప్పు చేసినా డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఇరవై నాలుగో తారీఖున సుమారు ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అయినటువంటి Unkudavantu Krishna Naik, son of Balaji Naik, age thirty six years. అతను అంటే శాబటేజ్కి పాల్పడినప్పుడు ఎక్కడంటే చించుకుంట తాండా, హ్యామ్లెట్ ఆఫ్ గుమ్మనంపాడు, బొల్ల బొల్లాపల్లి మండలంలో భూక్యా నాయక్ గోవింద్ నాయక్ అని భూక్యా గోవింద్ నాయక్ అగ్రికల్చర్ ఫీల్డ్స్లో ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర అతను బ్రేక్ డౌన్ చేయడానికి అటెంప్ట్ చేస్తున్నప్పుడు ఈ యాక్సిడెంట్ అవటం జరిగింది. సో అతను అప్పుడు జరిగినప్పుడు అతను రెండు కాళ్ళు రెండు చేతులు కూడా బర్న్స్ అంటే కాలిపోవడం జరిగింది అతన్ని. తర్వాత అతన్ని ప్రైవేట్ హాస్పిటల్కి, వినుకొండ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫస్ట్ ఎయిడ్ తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్ మంగళగిరికి తరలించారు. తర్వాత ఎంక్వైరీలో తేలిందంటే ఇతను తర్వాత ఇంకో అతను ఇద్దరు కలిపి ఈ విలేజ్లో ఇలాగా అంటే బ్రేక్ డౌన్ చేయటం, తర్వాత బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కేబుల్ దొంగతనాలు చేయటం, కండక్టర్ థెఫ్ట్ చేయటం, ఇలాంటి అన్నిటి కూడా పాల్పడుతున్నారని చెప్పేసి మా ఎంక్వైరీలో తెలిసింది. సో దీని దీని మీద ఫర్దర్ ఎంక్వైరీ అన్నీ కూడా చేసిన తర్వాత నిజానిజాలు తెలిసిన తర్వాత వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. మా డిపార్ట్మెంట్ తరఫున ఏమైనా ఉంటే కనుక కాంపన్సేషన్లో మేము ప్రపోజల్స్ అన్నీ కూడా పంపిస్తాము.
విద్యా విధానంలో ప్రవేశపెట్టిన నూతన బోధన పద్ధతులతో విజ్ఞానాలు విజ్ఞానాన్ని పెంచుకోవాలని మండల కేంద్రమైన ఈపూరులోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో శిక్షణ సప్తస్ భాగంగా మొక్కలు నాటిన ఎస్ఐ మహమ్మద్ ఫిరోజ్ అన్నారు. పాఠశాలలో వారం రోజుల నుండి జరుగుతున్న శిక్షా సప్తస్ కార్యక్రమంలో భాగంగా జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఎంపీడీఓ రంగనాయకులు, హెచ్ఎం రామకృష్ణారెడ్డి, ఎంపీఓ లక్ష్మణ్లతో కలిసి ఎస్ఐ మొక్కలను నాటారు. జాతీయ నూతన విద్యా విధానం ప్రవేశపెట్టిన తరువాత పరివర్తనాత్మక సంస్కరణలపై విద్యాభివృద్ధి చేయటంలో నిబద్ధతను వెలికి తీయటమే శిక్షా సప్తస్ ముఖ్య ఉద్దేశమని హెచ్ఎం రామకృష్ణారెడ్డి అన్నారు. అబ్దుల్ కలాం ఆశయాలను నెరవేర్చడానికి యువత ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని వినుకొండ టీడీపీ కార్యాలయంలో జరిగిన అబ్దుల్ కలాం వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అబ్దుల్ కలాం దేశానికి ఆదర్శ రాష్ట్రపతిగా, సైంటిస్టుగా ఎనలేని సేవ చేశారని, దేశంలో పేదరికం లేకుండా చెయ్యాలనే గొప్ప ఆశయంతో పనిచేశారని, ఆయన ఆశయాలను ఆచరించడానికి యువత ముందుకు రావాలని ఎమ్మెల్యే అన్నారు. అంబేద్కర్ తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అబ్దుల్ కలాం గారు ఈ దేశానికి ఎనలేని సేవ చేశారు. వారు ఒక ఆదర్శ రోల్ మోడల్ రాష్ట్రపతిగా వారు సేవలు అందించారు.
వారు చిన్నారులందరినీ థింక్ బిగ్ అచీవ్ బిగ్ అని ఎంతో ప్రోత్సహించారు. అలాగే దేశం ఇంకా ఎదగాలని, పేదరికం నిర్మూలన జరగాలని, ఈ దేశంలోనే పేదరికం లేకుండా పోవాలని ఒక గొప్ప ఆశావాదంతో ముందుకు నడిచినటువంటి డాక్టర్ అబ్దుల్ కలాం గారిని ఎప్పటికీ ప్రజలు మర్చిపోలేరు. ఒక గొప్ప సైంటిస్ట్గా, the missile of ఇండియాగా వారు ఎన్నో పేరు తెచ్చుకున్నారు. వారు ఒక సైంటిస్ట్గా అపారమైన అనుభవంతో ఈ దేశానికి సేవ చేశారు. అలాగే వాజ్పేయి గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి గొప్ప వ్యక్తి రాష్ట్రానికి, దేశానికి ప్రధానమంత్రిగా, అలాగే ఇట్లాంటి గొప్ప స్థాయిలో ఉండాలి, వారు రాష్ట్రపతిగా ఉండాలని చెప్పేసి ఆ రోజు కోరటం జరిగింది. ఆ రోజు అందరి కోరిక మేరకు ఏకగ్రీవంగా డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఆ రోజు రాష్ట్రపతి అయ్యారు. అలాంటి గొప్ప వ్యక్తి ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టి ఒక ఆదర్శ భావాలతో మరి ఈ దేశానికి రాష్ట్రపతిగా సేవలు అందించారు. వారి ఆశయ సాధన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ అబ్దుల్ కలాం గారి ఆశయాలు కొనసాగిస్తాం. వారి ఆశయ సాధన కోసం చంద్రబాబు గారి పాలనలో నడుం బిగించి యువత ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఆ డాక్టర్ అబ్దుల్ కలాం గారి ఆశయ సాధన జరగాలని, దానికి నేటి యువత, ప్రజలు అందరూ కూడా ప్రజలందరూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి తొమ్మిదవ వర్ధంతి జోహార్లు తెలియజేస్తూ వారిని స్మరణకి తెచ్చుకుంటూ వారిని చేసినటువంటి సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారికి నివాళ ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం, జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం.
అందరూ తల రెండు పూలైంది.
SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.